ఆ రోజు కేంద్ర కేబినెట్ మరి యొక్క పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు నిధులను పోలవరం ప్రాజెక్టు కి ఆమోదిస్తూ అందులో ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ మీటర్స్ కి ఈ యొక్క పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఇందులో ఫస్ట్ ఫేజ్ అనేది లేదు ఆ రకంగా ఆమోదించినప్పుడు కేంద్ర మంత్రి దాన్ని వ్యతిరేకించలేదు అని వీళ్ళు చెప్పేటువంటి మాటలు ఏవైతే చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నటువంటి పరిస్థితి ఎందుకంటే ఏదైతే కేబినెట్ కి ఆ నిర్ణయాలు ఆమోదించేటప్పుడు దానికి ముందుగా ఆ కేబినెట్ అప్రూవల్ కావాలంటే ముందుగా పిఐబి అంటే ఏదైతే పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ బోర్డు ఏదైతే ఉందో అది ఆమోదిస్తుంది అందరికీ విషయం ఆ రకంగా ఏదైతే పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయల నిధుల శాంక్షన్ ఆమోదం ఏదైతే ఉందో మరి గత ప్రభుత్వంలో అంటే జగన్ ముఖ్యమంత్రిగా ఉండగానే ఇరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగు మీటింగ్ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది ఇరవై నాలుగు ఆ రోజు జగన్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయన హయాంలోనే ఆ రోజు మరి ఎక్కడ కూడా మళ్ళీ ఫస్ట్ పేజ్ అని లేకుండా అందులో పాయింట్ వన్ ఫైవ్ మీటర్స్ కాస్ట్ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లనే ఆ రోజు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే ఏదైతే పీఐబి ఆమోదించడం జరిగింది ఆ పీఐబి ఏదైతే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆమోదించడం ఏదైతే జరిగిందో అదే కేబినెట్ వస్తుంది అదే కేబినెట్ ఆమోదించడం జరిగింది మరి దీనికి లో ఈ మంత్రి ఎందుకు వ్యతిరేకించలేదు అంటే ఏ రకంగా వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని వాళ్ళు చేసినటువంటి పాపాలు ఈ రోజు మాకు శాపాలుగా ఉంటే వాటిని కూడా మా మీద రుద్దాలనేటువంటి ప్రయత్నం ఏదో అడుగడుగున అడుగునా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నాడో మరి ఇవే ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ అందుకే ఈ రోజు చాలా క్లియర్ గా ఏదైతే ఈ పోలవరం ఎత్తు తగ్గింపు గాని ఫేజ్ వన్ ఫేజ్ టూ విభజన గాని డయాఫ్రమ్ వాల్ వాళ్ళ విధ్వంసం గాని ఇవన్నీ కూడా జగన్ అరాచక పాలన లోపాలు జగన్ విధ్వంస పాలనకు మరి ఇవన్నీ కూడా నిదర్శనాలనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ అంటే అబద్దాన్ని వంద సార్లు చెప్తే నిజం అవుతుందనేటువంటి పరిస్థితులు జగన్మోహన్ కనిపిస్తుంది జాత వాస్తవాన్ని గ్రహించి అబద్దాన్ని వంద సార్లు చెప్తే అది నిజం కాదు అనేటువంటి సత్యాన్ని జగన్ గమనించాలని చెప్పేసి కూడా మరి సందర్భంగా తెలియజేసుకుంటూ అందుకే ఈ రోజు మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం